పాడిన పాటల పశువుల శాలకు ఊయల వేసింది. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. లోకాలలో పాప శోకాలలో ఏకాకినై బ్రతుకు అవివేకినై. లోకాలలో పాప శోకాలలో ఏకాకినై బ్రతుకు అవివేకినై. క్షమ హృదయ సహనాలు సమపాలుగా, క్షమ హృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. నమ్మిన వారికి రమ్మని పిలిచి రక్షకుడా యేసే, నిత్య సుఖాలకు నీవ జలాలకు పెన్నిది ఆ ప్రభువే. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసే, నిత్య సుఖాలకు జీవ జలాలకు పెన్నిది ఆ ప్రభువే. నిన్ను కావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండగ, నిన్ను కావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండగ. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణా.
కరుణామయుని శరణం తరుణోదయం. హల్లెలూయా.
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 ఆమేన్. హల్లెలూయా. అందరికి కూడా ప్రైజ్ లార్డ్ అండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనందరినీ కాచి కాపాడిన విధానం బట్టి దేవునికే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, నువ్వునైనా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నా ప్రభువా. మీ బిడ్డలకి కంచె వేసి కాపాడే దేవుడు సమయంలో మా మధ్యలోనికి రమ్మని ఆహ్వానించుకుంటున్నాం. మాతో మాట్లాడమని ఇదిగో నా తండ్రి మిమ్మల్ని ఆహ్వానించుకుంటున్నామయ్యా. జ్ఞానం దయచేయండి. ఎవరైనా వాక్యము అర్థం చేసుకునే జ్ఞానం దయచేయండి. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలన్న ఆశను మాకు దయచేయండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని బాగు చేసి, సరిచేసి, రక్షించి, విడిపించి, కంచెవేసి కాపాడే దేవునిగా నాయన మీరే సంరక్షకునిగా, మీరే రక్షకునిగా ప్రతి కుటుంబానికి ఉండి నా ప్రభువా నడిపించవలసిందిగా కోరుకుంటున్నానయ్యా. నైనా పావని వాళ్ళమ్మ అమ్మగారిని బట్టి వందనాలు స్తోత్రములు. బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. బిడ్డనైనా విడిపించబడి స్వస్థపరచబడి మీకు సాక్షిగా జీవించుటకునైనా కృపను అనుగ్రహించండి. కుటుంబంలో అందరూ కూడా శాంతి సమాధానము కలిగి ఉండేటకు సహాయం దయచేయండి. ఇంకా ఎక్కడ ఎవరు నా తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. భయపడకుడి అని చెప్తున్న దేవుణ్ణి మనము విన్నామండి. నిన్న ఉదయకాల సమయంలో భయపడవద్దు అని చెప్పిన దేవుని వాగ్దానము, దేవుని వాక్యము మనం విని ఉన్నాము. అయితే యోబు 4:6 వచనం చూద్దామండి ఒక్కసారి. యోబు గ్రంథము 4:6.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడుతున్న వారితో దేవుడు అడుగుతున్న ప్రశ్న, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ దేవుడు నీ పక్షంలో ఉన్నాడని నువ్వు మర్చిపోయావా?
నీ దేవుడు శక్తివంతుడని నువ్వు మర్చిపోతున్నావా? నీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదని.
పాప యోబు గ్రంథం
4:6 అక్క. మర్చిపోతున్నావా? ఆయనకు అసాధ్యమైన కార్యం అంటూ ఏదీ లేదు కదా. అలాంటప్పుడు మనం ఇంకా కూడా భయపడే వారిగా ఉంటున్నామా? అయితే మన భక్తి ఇంకా మనకు ధైర్యం ఇవ్వడం లేదా? మన యథార్థ ప్రవర్తన అంటే దేవుని యందు నమ్మిక ఉంచుటలో మన యథార్థత. ఎంతవరకు మన దేవుణ్ణి మనం నమ్ముతున్నాము? మన దేవుడు మన కొరకు ఏమైనా చేయుటకు ఆయన రక్షకుడు అని నిన్న కూడా మనం చెప్పుకున్నామండి. మన జీవితాలకి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రతి ఒక్కరిని రక్షించడానికి వచ్చాడంట ఆయన. కనుక మన భక్తి మనకు ధైర్యాన్ని ఇవ్వాలి. మన దేవుని యందు నమ్మిక ఉంచడానికి కావలసిన యథార్థ ప్రవర్తనంట మనకు నిరీక్షణకు ఆధారం అవ్వాలి. నిరీక్షణ అంటే ఎదురుచూపు, ఓర్పుతోటి సహనముతోటి దేవుని కార్యం కొరకు మనము ఎదురు చూడడమే మన నిరీక్షణ. ఆయన తప్పకుండా మన కోసం చేస్తాడు అన్న ఒక నమ్మిక ఉంచడమే మన నిరీక్షణ. కనుక ఈరోజు మన భక్తి మనకు ధైర్యం ఇచ్చే విధంగా ఉండాలండి. మన యథార్థ ప్రవర్తన అంటే దేవుని యందు మన నమ్మకము మనకు నిరీక్షణకు ఆధారమై ఉండాలి. వేటికి మనం భయపడకూడదు అనేది ఈరోజు చూస్తామండి. వేటికి భయపడాలి, వేటికి భయపడకూడదు అనేది మనం చూద్దామండి. యిర్మీయా 1:8. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము.
భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు.
ఏ కష్టంలో ఈ లోకానుసారమైన కష్టము, నష్టము, వ్యాధి, బాధ, ఇరుకు, ఇబ్బంది, బంధకాలు ఏదైనా సరే, ఏమున్నా సరే భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడే మనకు నేరుగా చెప్పినట్లుగా భయపడవద్దు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్న దేవుడు ఒక్కసారి మన హృదయాంతరంగంలో మీ లోతుల్లో, మీ తలంపుల్లో దేవుడే మీ పక్కన ఉంటే, మీకంటూ మీ దేవుడే అన్నీ అయి ఉంటే మనకు భయం వస్తుందా అన్న ఆలోచన, అన్న నమ్మకము ఒక్కసారి ఆ తలంపుతోటి ఆలోచించి చూద్దామండి. మన రక్షకుడు సర్వలోకాన్ని శాసించుటకు శక్తిమంతుడు, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, ఉన్నవాడు అని నేను అని సెలవిచ్చిన దేవుడు ఐగుప్తులో ఇజ్రాయేలు జనాంగం కొరకు అన్ని రకాల అద్భుత కార్యాలు చేసిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని సైతము రెండు పాయలుగా చేసి ఆరిన నేలలో తన బిడ్డల్ని నడిపించిన దేవుడు. అంతేకాదు, తన ప్రజలు తన బిడ్డలు నడుస్తూ ఉంటున్నప్పుడు ఎక్కడో ఆకాశంలో నుండి చూస్తున్న దేవుడు కానే కాదు, వారితో పాటు వారి ముందు వారి వెనక వారిని తన భుజాల మీద మోస్తూ తీసుకెళ్ళిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన కొరకు రక్తం పెట్టి తన ప్రాణాన్ని ఇచ్చినటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. మరింతగా మనల్ని ప్రేమిస్తున్నానని సెలవిస్తున్న దేవుడు, నీవింకా పాపములో ఉండంగానే, నువ్వింకా దేవుని ఎరుగక మునుపే నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహెజ్కేలు 2:7 చూద్దామండి. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము.
ఒక్క నిమిషం. మళ్ళీ చెప్పండి.
యెహెజ్కేలు గ్రంథము 2:7 వచనము.
అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకును భయపడకుము, వారు తిరుగుబాటు చేయువారు, వారికి భయపడకుము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పైన విరోధముగా తిరుగుబాటు చేసే ఏ జనాలకు కూడా భయపడకూడదు మనం. ఎందుకంటే మన తోడు మన దేవుడే. హృదయ అంతరంగాల్ని మార్చుటకు శక్తిమంతుడైన దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. తిరుగుబాటు చేసే జనాల్ని బట్టి భయపడేవారిగా మనం ఉండకూడదు. వారి హృదయాలు మార్చుటకు ఆయన శక్తిమంతుడు. వారి యొక్క తలంపుల్ని తారుమారు చేయుటకు శక్తిమంతుడైన దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథము 2:9.
నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగు. అంతవరకే ఉంది.
నీవు పొందబో శ్రమలకు భయపడకుము. ఆమేన్, హల్లెలూయా. నీ శ్రమ దరిద్రత నేను ఎరుగుదును.
హల్లెలూయా.
అది ఎలాంటి శ్రమలో ఉన్నావో, ఏ అవసరతలో ఉన్నావో నీ దేవునికి తెలుసు. మనం నమ్ముకున్న మన దేవుడు మన తలంపు పుట్టక మునుపే ఎరిగినవాడు. మన నోటిలో మాట రాక మునుపే మనమేం మాట్లాడబోతున్నామో తెలుసుకున్న దేవుడు. మన ఆలోచనలను గ్రహించుటకు ఆయన శక్తిమంతుడు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. కనుక మన శ్రమ ఏంటో ఆయనకి తెలుసు. మనం ఎలాంటి దరిద్రతలో ఉన్నామో ఆయనకు తెలుసు. అయినా సరే మనము ధనవంతులమే. ఎందుకంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడు మన తండ్రి, ఆయనదే సమస్తము. బంగారు, వెండి, ఈ లోకంలో ఉన్న మహిమ, ఐశ్వర్యము సమస్తం ఆయనవే. కనుక ఆయన మన తండ్రి అన్నప్పుడు మనం ధనవంతులమే. మనము ఎక్కడ కూడా దరిద్రత కలిగిన వారము కాదండి. సమస్తము మనదే. కానీ మన కంటికి కనపడుతున్నదంతా కూడా అబద్ధము. అదంతా కూడా సాతాను చేస్తున్న కేవలము క్రియలు మాత్రమే, వాని పన్నాగాలు. కాబట్టి సాతాను చేసే కార్యాలని బట్టి నీ చుట్టూ ఉన్న దూషణ ఏమున్నా సరే వాటన్నిటినీ నేను తెలుసుకుని ఉన్నాను. నువ్వు పొందబోయే శ్రమలకు భయపడవద్దు అంటున్నాడు దేవుడు. ఏ శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా ఒకటే ఒకటి జ్ఞాపకం రావాలండి, మన దేవుడు మనతోనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనల్ని విడిచి ఆయన దూరంగా లేడు, మనతోనే, మనలోనే ఉన్నాడు కదండి.
హల్లెలూయా.
ఒక మాట, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట మనం నమ్ముతున్నట్లయితే ఏ శ్రమ, ఏ ఇరుకు, ఏ కష్టము, ఏ వ్యాధి, ఏ బాధ మనల్ని ఇబ్బంది పెట్టలేదు.
ఆమేన్.
నీ శ్రమకి నీవు భయపడవద్దు అంటున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్త 10:28 చూద్దామండి. మత్తయి సువార్త 10:28.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి. కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
ఆమేన్. కాబట్టి ఆత్మను చంపలేకుండా దేహాన్ని మాత్రమే చంపుటకు శక్తి కలిగిన వాటిని బట్టి భయపడవద్దు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరము ఒకవేళ మనల్ని విడిచి వెళ్ళినట్లయితే మనము అంటే ఒకటి గుర్తించాలండి, మరణం అన్నది దేహాన్ని విడిచిపెట్టుట మాత్రమే. మరణం అన్నది అది గొప్ప ఎడబాటేం కాదండి. మన ఆత్మ ఇంకా సజీవంగానే ఉంది. మనము అంటే మన ఆత్మ అండి, మన దేహం కానే కాదు. ఈ దేహాన్ని బట్టి మనము గర్వించకూడదు. ఈ దేహం కేవలం మట్టి మాత్రమే. ఈ దేహానికి ఏమీ గొప్పతనం అంటూ ఏమీ లేదండి. ఈ దేహాన్ని బట్టి మనము అతిశయపడుతూ ఈ దేహమే శాశ్వతమని మనం భావించకూడదు. ఎప్పుడైతే మనము ఈ దేహము నాది కాదు, నేను అంటే నా ఆత్మ అని నమ్ముతామో అప్పుడే మనకు చింత ఉండదండి. మరణం అన్నది కేవలము చిన్నపాటి ఎడబాటు మాత్రమే. ఆ మరణము ఒకవేళ శరీరాన్ని మాత్రం మనం విడిచినా సరే మన ఆత్మ సజీవంగా మన దేవుని యొద్ద సంతోషంగా ఉంటుందండి. మన దేవునితో ఉండడమే మనకు మహాభాగ్యము. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంతకు మించినది వేరేది ఏమైనా ఉంటుందా అండి? దానికోసమే మనం అందరం ప్రయాసపడుతున్నది. అయితే ఆ దేహానికి లేదా ఆ యొక్క ఆత్మని కూడా నరకంలో వేసి నశింప చేయటానికి శక్తివంతుడైన దేవునికి భయపడాలి తప్పితే లోకంలో ఉన్న వాటికి భయపడే వారిగా మనం ఉండకూడదు. మన దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం అనుకుంటే దేవుడు మనల్ని ఎంతగానో ఆయన మన తోడుండి మనల్ని నడిపిస్తాడు. మొదటి పేతురు పత్రిక 3:14 చూద్దామండి. మొదటి పేతురు పత్రిక 3:14.
మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి.
నీతి నిమిత్తము శ్రమ పడితే మనం ధన్యులమేనండి. ఈరోజు శ్రమల కొలిమిలో ఉంటున్న వారి కొరకు నీతి నిమిత్తము శ్రమలు పాలవుతున్నట్లయితే ధన్యులు. యోబు జీవితము ధన్యత కలిగిన జీవితము. అనేక శ్రమలు శోధనలు వచ్చినా సరే దానిలో కాల్చబడలేదండి. మేలిమి బంగారుగా బయటకు తీయబడ్డాడు. ఆమేన్. హల్లెలూయా.
దీన్ని బట్టి అనేక మందికి యోబు గారి జీవితము మాదిరికరంగా నిలబెట్టబడింది. ఆయన తిరిగి రెండింతల మేలే పొందుకున్నాడు తప్పితే ఎక్కడ కూడా నష్టం కలగలేదండి. మొదటంతా చూసినప్పుడు జరుగుతున్న సమయంలో మనం నష్టంలా కనబడుతుంది, కానీ ఆ నష్టంలో దేన్ని బట్టి కూడా దేవుణ్ణి దూషించలేదంట, దేవుణ్ణి సనగలేదు, గొణగలేదు. నా దేవుడు ఇచ్చాడు, నా దేవుడు తీసుకున్నాడని నమ్మాడు యోబు. కానీ ఇక్కడ దేవుడే తీసుకోలేదు కానివ్వండి, యోబు యొక్క నమ్మకము దేవుడు ఏం చేసినా నాకు దేవుని యందు సంతోషం ఉంది అని నమ్మిన రీతిని బట్టి రెండింతల మేలు తిరిగి పొందుకున్నాడండి. ఎప్పుడు దేవుడు మన యొద్ద నుండి తీసివేయడు. ఏ దుఃఖము, ఏ శ్రమ, ఏ ఇరుకు దేవుని వలన కలగదు. కానీ సాతాను శోధనలో లేదా సాతాన్ని జయించే విషయంలో మనమే ఆ శోధనలో పోరాటంతో ముందుకెళ్తాము. అయితే ఎల్లప్పుడూ దేవుని సహాయం మనకు ఉంటుందండి. తప్పకుండా మనము నమ్మినట్లయితే మనమే విజయం పొందుకుంటాము. ఆ శ్రమ, ఆ ఇరుకు, ఆ ఇబ్బంది, ఆ దరిద్రత, ఆ వ్యాధి, ఆ బాధ, ఆ బంధకము మనల్ని ఇబ్బంది పెట్టలేదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుని తోడుతో మనమే జయిస్తామండి. యెషయా గ్రంథం 51:7 చివరిగా ఇది చూసుకుని మనము ముగించుకుందామండి. యెషయా గ్రంథము 51:7.
నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నీతిని అనుసరించే వాళ్ళమండి. మనం దేవుని కుమారులము. ఆయన నీతే దిగి వచ్చి మరీ ఇచ్చినప్పుడు ఆ నీతి ఎంత గొప్పదండి. మనుషులని బట్టి, వారు పెట్టే నిందల్ని బట్టి, శ్రమల్ని బట్టి, దూషణ మాటల్ని బట్టి మనం భయపడనే వద్దు. మన దేవుడు మన పక్షంలో ఉన్నాడు. ఆయన న్యాయవంతుడు, నీ పక్షంలో యథార్థమైన తీర్పు తీరుస్తాడు. మన శత్రువుకి ఆయనే తీర్పు తీర్చువాడు. ఆమేన్, హల్లెలూయా. మన విరోధులకు తీర్పు తీర్చుటకు ఆయన మన పక్షంలో ఉన్నాడండి. మన పక్షంలో వ్యాజ్యమాడే దేవుడు ఆయన, మన పక్షంలో విజ్ఞాపన చేసే దేవుడు ఆయన, మన పక్షంలో విడుదల దయచేసే దేవుడు, మనల్ని రక్షించుటకే ఈ లోకానికి వచ్చిన దేవుడు. కనుక మనము దేన్ని బట్టి భయపడాలి? మన భక్తి మనకు ధైర్యాన్ని ఇవ్వడం లేదా ఈరోజు? మనం దేవుణ్ణి నమ్ముట యందు మన యథార్థ ప్రవర్తనలో మనకు నిరీక్షణ కలగడం లేదా ఈరోజు? తప్పకుండా ఈ వాక్యము ద్వారా మీ భక్తి మీకు నిరీక్షణ దయచేసి మీ భయాన్ని సంపూర్ణంగా తీసివేయాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతివి, మీకంటూ నా తండ్రి ఏ ఒక్కటి కూడా నైనా గొప్పది కాదయ్యా. మీ మాట నాయనా చివరి మాట, మీ మాటే ఫైనల్ నా ప్రభా. మరి ఏది కూడా నా తండ్రి మేము తీసుకోము, మిమ్మల్ని నమ్ముతున్నామయ్యా. మీ అందు భయభక్తులు కలిగి నైనా విశ్వాసముతో మీ వైపు మాత్రమే చూస్తున్నాము. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, బిడ్డల్లో ఉన్న భయాలు తొలగించండి, వారి భక్తి వారికి ధైర్యంగా ఉండుటకు సహాయం దయచేయండి అయ్యా. ఇదిగోనైనా మీరు మాట్లాడారు, భయపడవద్దు, ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి నువ్వు చూసి భయపడవద్దు, నేనే నిన్ను విడిపిస్తాను, నేను నీకు తోడుగా ఉంటానని సెలవిచ్చిన దేవా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని వారు నమ్మిక ఉంచుటకునైనా ప్రతి బిడకు కూడా విశ్వాసము దయచేయండి, నమ్మిక ఉంచే శక్తిని దయచేయండి అయ్యా, బలాన్ని దయచేయండి నా తండ్రి. అవిశ్వాసములో పడిపోవటానికి సాతాను శోధిస్తూ ఉంటున్నప్పుడు నా తండ్రి బిడల పక్షంలో మీరుండండి నాయన. ఇదిగో నా తండ్రి, ఇదిగోనైనా ఆలోచనలతోటి సతమతమవుతూ, నిద్రలేమితోటి నా ప్రభా, దుఃఖంతోటినైనా దిగులుతోటినైనా బిడలు నా తండ్రి కృంగిపోకుండానైనా నా దేవుడు మా పక్షములో ఉంటే మాకు విరోధి ఎవడు అని వారు ఎరుగులాగున ఈ లోకంలో శ్రమ పెట్టే వారిని బట్టి, నిందలు పెట్టే వారిని బట్టి, దూషణ మాటలతో బాధ పెట్టే వారిని బట్టి భయపడే వారిగా కాకుండా, ఈ శరీరాన్ని బట్టి మేము భయపడే వారముగా కాకుండానైనా కేవలము మీకు భయపడుతూ మీ యందు భయభక్తులు కలిగి జీవించే జీవితాన్ని ప్రతి కుటుంబానికి కూడా దయచేసి నడిపించమని, మంచి విశ్వాసము, నిరీక్షణ, యథార్థ ప్రవర్తన, భయభక్తులు కలిగిన జీవితాన్ని ప్రతి బిడకి కూడా దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అండి, వందనాలండి.
వందనాలమ్మా, వందనాలమ్మా అందరికీ.